ఈ వీడియోలో మీ అందరికీ కొన్ని యానిమల్స్ గురించి చెప్తా. అవి మన ఎర్త్ మీద ఉంటాయి, కానీ మనలో చాలామందికి తెలియవు ఉంటాయని కూడా. అవి చూడడానికి చాలా విచిత్రంగా ఉంటాయి, అలాగే కొన్ని అందంగా కూడా ఉంటాయి. అలాంటి ఈ వీడియోలో చెప్తే వీడియో లాదా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్ని వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. Number one, Dumbo octopus. ఇది వేరే ఆక్టోపస్తో కంపేర్ చేస్తే ఇవి చాలా అందంగా ఉంటాయి, అలాగే చూడ్డానికి చాలా డిఫరెంట్గా కూడా ఉంటాయి. ఇవి ఎక్కువ మనుషులకి తెలియకపోవడం కారణం ఏంటంటే ఇవి అండర్ వాటర్లో ఉంటాయి, అది కూడా ఫోర్ థౌజండ్ మీటర్స్ లోపల. అక్కడ మనుషులు ఎవరు వెళ్ళలేరు, అలాగే సర్వే కూడా అవ్వలేరు. అందుకే ఇవి చాలామందికి తెలీదు. అలాగే ఇది మిగతా ఆక్టోపస్తో కంపేర్ చేస్తే దీనికి ఒక యూనిక్ ఫీచర్ ఉంటుంది. అదేంటంటే దీనిపైన టూ వింగ్స్ ఉంటాయి, దాంతో ఇది ఈజీగా స్విమ్ చేయగలుగుతుంది. మిగిలిన ఆక్టోపస్లు ఇలా ఉండదు. Number two, pink fairy armadillo. ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, అలాగే చాలా చిన్నది కూడా. దీని height ten to fifteen centimetres దాకా ఉంటుంది, అంత చిన్నది. ఇవి ఎక్కువ అర్జెంటీనాలో కనిపిస్తూ ఉంటాయి, అది కూడా చాలా రేర్గా, అందుకే చాలామందికి ఇది తెలీదు. నెంబర్ త్రీ, ఇల్ పికా. ఇది కానీ ఎల్లో కలర్లో ఉంటే దీన్ని పికచ్చు అనొచ్చు, సేమ్ అలాగే ఉంటుంది. ఇది ఎక్కువ చైనాలో ఉంటుంది, వేరే కంట్రీలో అసలు కనిపించవు. చైనాలో కూడా ఎక్కువ మౌంటైన్స్లోనే కనిపిస్తాయి, అది కూడా మౌంటైన్స్ పక్కన చిన్న చిన్న హోల్స్లో ఉంటాయి. ఇవి చూడ్డానికి కొంచెం ర్యాబిట్ లాగా ఉంటాయి. ఇవి చాలామంది తెలియకపోవడం కారణం ఏంటంటే ఇవి చాలా రేర్గా కనిపిస్తాయి. ఎంత రేర్ అంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో ఇది ఒక్కసారి మాత్రమే కనిపించింది, అంత రేర్ ఇవి. అందుకే ఇవి చాలామంది తెలీదు. Number four, long ear jerboa. ఇది చూడ్డానికి కొంచెం ఎలుకలాగా అలాగే కొంచెం కంగారులా ఉంటుంది. ఇవి కూడా చైనాలోనే ఉంటాయి, అది కూడా గోబీ డెజర్ట్లో. ఆ డెజర్ట్లో తిరుగుతూ ఉంటాయి, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఇవి కూడా కొంచెం రేరే కనిపించేది. ఇవి కొంచెం కంగారులా ఉంటాయి అని చెప్పాను కదా, సేమ్ అలాగే కంగారులాగా జంప్ చేస్తాయి కూడా. దీనికి ఒక పేరు కూడా ఉంది, one of the cutest desert animal అని పేరు కూడా ఉంది. Number five, markhor. ఇవి ఎక్కువ ఇండియాలో అలాగే పాకిస్తాన్లో కూడా ఉంటాయి. అంటే ఎక్కడ ఉంటాయి అంటే చల్లగున్న ప్లేస్లో, మంచు మంచు పడ్డ ప్లేస్లో ఉంటాయి, అంటే కాశ్మీర్లో ఉంటాయి. ఇవి చాలామంది తెలీదు. అలాగే ఇది పాకిస్తాన్ నేషనల్ యానిమల్ కూడా. దీని యొక్క హార్న్స్ కొంచెం తిరిగి తిరిగి ఉంటాయి, అలాగే అది చూడడానికి కూడా యూనిక్గా కనిపిస్తాయి దానివల్ల. Number six, Japanese flying squirrels. ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి. నార్మల్ స్క్వెరల్స్తో కంపేర్ చేస్తే ఇవి అందంగా ఉంటాయి. అలాగే కాకుండా ఇవి ఎగురుతాయి కూడా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు మీదకి. ఇవి ఎక్కువ ట్రీ హోల్స్ లోపల ఉంటాయి, అలాగే చెట్ల మీద ఉంటాయి.
జాపనీస్లో కూడా చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయి ఇవి, అందుకే చాలామందికి తెలియదు ఇది. అలాగే ఇవి నార్మల్ స్క్వెరల్స్తో కంపేర్ చేస్తే చాలా చిన్నగా ఉంటాయి. నెంబర్ సెవెన్, మీలో చాలామంది ఇలాంటి ఇమోజీస్ వాడే ఉంటారు కదా. అలాగే ఇలాంటిది ఒక యానిమల్ కూడా ఉంది, అది వాటర్లో ఉంటుంది. దాని పేరు సీ బన్నీ. ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఇవి ఎక్కువ జపాన్ అలాగే ఇండియన్ ఓషన్స్లో ఉంటాయి. ఇవి చూడ్డానికి అందంగా ఉంటాయి కానీ ఇవి చాలా పాయిజనస్. వీటిని పట్టుకుంటే కూడా మనుషులు చనిపోవచ్చు, అంత డేంజరస్ అయినవి ఇవి. Number eight, yeti crab. ఇవి నార్మల్ క్రాబ్స్తో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలా ఎందుకంటే వీటి బాడీ మీద కొంచెం హెయిర్ అనేది ఉంటుంది, దానివల్ల నార్మల్ క్రాబ్స్తో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది టూ థౌజండ్ ఫైవ్లో డిస్కవర్ చేశారు. Number nine, desert rain frog. ఇది చూడ్డానికి నార్మల్ ఫ్రాగ్స్తో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్ ఉంటుంది. అది కూడా కొంచెం సర్కిల్గా ఉంటుంది, దీని లోపల గాలి ఉన్నట్టు. ఇవి ఎక్కువ డెజర్ట్లో కనిపిస్తూ ఉంటాయి, అందుకే చాలామంది తెలియకపోవచ్చు దీని గురించి. నెంబర్ టెన్, మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఒక యానిమల్, ఇది క్యాటా లేదంటే చిరుతానా మీరే చెప్పండి ఒకసారి. రెండు మిక్స్లా ఉన్నాయి కదా, దీని పేరే మార్గే. ఇది నిజంగా ఉన్నాయి. ఇవి కూడా ఎక్కడ ఉంటాయంటే సౌత్ అమెరికాలో ఫారెస్ట్లో ఉంటాయి. ఇవి చాలా స్పీడ్గా ఉంటాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేసి ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకేమైనా వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.